హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సర్వేపల్లి గ్రామంలో సీతాపర్వతం ఆలయం ఉంది. ఇప్పుడు ఆలయం మీకు చూపిస్తాను. అది మన గజపతి డిస్టిక్లో ఉంది. ఇప్పుడు సర్వేపల్లి విలేజ్కి వచ్చాము. అక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే ఒక షెడ్ ఉంటుంది, సర్వేపల్లి సైడ్. అటు సైడ్ రైట్ సైడ్కి తిరగాల. రైట్ సైడ్కి అలా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ చెరువు ఉంటుంది. అక్కడ నుంచి అలా ముందుకెళ్ళాము. ముందుకెళ్ళిన తర్వాత అక్కడ ఒక 2 రోజులు జంక్షన్ ఉంటుంది. అక్కడ ఒక తాత ఉన్నాడు. ఆ తాతకు అడిగితే సీతాపర్వతం అంటే ఇదేని, కాకపోతే ఇది రాయ, పర్వతం అంటారు కానీ రాయి అనమాట. పర్వతం అంటే రాయి లెక్కే. అంటే తారు అంటే వేరే ఊరికి ఉంది అంటే అక్కడ నుంచి మళ్ళీ ముందుకెళ్ళాను. అలాగే నేను చూడండి ఎక్సెల్ బండి వెళ్తున్నాను. అలాగా అలా ముందుకెళ్ళాను. ముందుకెళ్తే అక్కడ వైట్గా ఒక ఇది కనిపించింది. అది ఏంటని అడిగాను. అడిగితే మోటారు, ఇక్కడ నుంచి వాటర్ వేస్తే కొండపైకి ట్యాంక్ ఉంటుంది, ట్యాంక్ పైకి కొండపైన ట్యాంక్ ఉంటుంది, ట్యాంక్ పైకి నీళ్ళు వెళ్తాయి అన్నారు. సరే అన్నాను. అక్కడ నుంచి ఈ రోడ్డు మళ్ళీ రైట్ సైడ్ తిరుగుతున్నాను. అక్కడ చిన్న కానలా ఉంది. కానకి సేఫ్టీగా ఏమీ కట్టలేదు, ఓపెన్గా ఉంది. వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అటు సైడ్ డ్రైనేజ్ కాలువ లాంటిది ఒకటి ఉంది. అక్కడ నుంచి మీరు ముందుకు వెళ్తున్నాను చూడండి. దాని పక్కన మన కరెంటు ఇది ఉంది, మీటర్ పెట్టినారు. ఇక్కడ నుంచి కరెంటు కొండపైకి వెళ్తుంది. అది ఈ మధ్యనే సంవత్సరం అయింది పెట్టించారు. పైన కరెంటు కూడా ఉంది, ఏ ప్రాబ్లం లేదు. అక్కడ నుంచి అలా ముందుకెళ్తున్నాను. ఇక్కడ చెరువు ఒకటి ఉంటుంది. ముందుకు ఏ గుడికి వెళ్ళినా మనం కాలు కడుక్కోవడానికి ఒక చెరువు, నీళ్ళు ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా, అదే చెరువు. కాకపోతే నేను వచ్చే టైంలో ఈ చెరువు ఎండిపోయింది, నీళ్ళు లేదు. అక్కడ నుంచి అలా ముందుకెళ్తాము. మీకు కనిపించేదే రాయ, సీతమ్మ రాయ, సీతాపర్వతం అంటారు. అండ్ అది రాయ. ఆ రాయి మీద సీతమ్మ ఉండేదంట అప్పుడు. అది రాయి చెప్పుకుంటారు. ఇక్కడ ఏంటంటే మన పండుగ వస్తుంది కదా, భోగి, కనుమ, ముక్కనుమ, సంక్రాంతి, ఈ 3 రోజుల్లో బాగా జరుగుతుంది ఇక్కడ. వైభవంగా జరుగుతుంది. జనాలు గుంపులు గుంపులు చాలామంది వస్తుంటారు. కానీ నేను వచ్చే టైంకి ఇది లేకుండా ఫ్రీగా ఉన్నట్టు చూసుకున్నాను. ఎందుకంటే వీడియో తీయాలంటే కొంచెం ఫ్రీగా ఉండాలి కదా, ఎవరు ఉండకూడదు, ఉంటే మళ్ళీ అదొక టెన్షన్స్. ముందుగా దేవుడు మొక్కిసి రాయిని దేవుని మనస్ఫూర్తిగా మొక్కుకొని <clears throat> మీదుగా అడుగేసాను. ముందుకెళ్తున్నా. అలాగా వచ్చిన దారిలో అలాగే రాళ్ళు ఉన్నాయి చూడండి. చాలా మటుకు రాళ్ళు వాళ్ళు కిందకు దొర్లుకుంటూ వెళ్ళిపోతున్నాయి చూడండి. అది మీకు చూపిస్తాను. అక్కడ కరెంట్ స్తంభం కూడా ఒకటి ఉంది.
అంటే కర్ణ స్తంభాలు అంటే అక్కడ రాయికి మనం డ్రిల్ వేస్తే అవుద్ది. మరి ఆ డ్రిల్ వేయలేదు, రాయి పెట్టేసి ఇటు అటు ఒక నాలుగు రాళ్ళు సపోర్ట్ చేసి ఆ కర్ణ స్తంభం నిలబెట్టేస్తున్నారు. ఆ రాళ్ళు చాలా మటుకు దొర్లుకుంటూ వెళ్ళినాయి. చూడండి, ఒక 4-5 రాళ్ళు కనిపిస్తున్నాయి. అక్కడి నుంచి అలా ముందుకు వచ్చాను. అక్కడ ముందుగా మనకి గణేష్ విగ్రహం ఒకటి కనిపిస్తుంది. ఏ గుడికి వెళ్ళినా ముందు పూజ గణేష్ విగ్రహం వినాయకుడు కనిపిస్తుంది. ఎంట్రన్స్ అక్కడికి వచ్చాను. చిన్న గణేయుడి విగ్రహం ఆలయం అన్నమాట ఇది. ముందుగా అక్కడ దర్శనం చేసుకున్నాను. ప్రతి గుడి దగ్గర ఒక హుండీ ఒకటి ఉంటుంది. అంటే దాతలు ఉంటారు కదా, డబ్బులు వేసేవాళ్ళు, వాళ్ళ గురించి ప్రతి గుడి దగ్గర ఒకటి పెట్టినారు. అలా ముందుకెళ్తున్నాను. అక్కడ నుంచి కొంచెం దూరంలోని ఒక గుడి ఉంది. ఇది కుంభం ఆకారం ఉంది. అంటే మనం చూడండి, చెంబు పెట్టేసి దాని మీద కొబ్బరికాయ పెడతారు కదా, ఆ టైప్ ఉందన్నమాట. అలా ముందుకెళ్ళాను. ముందుకెళ్తే అక్కడ రావడానికి వెళ్ళడానికి ఒక దారి ఒకటి ఉంది. వెళ్ళినప్పటికీ ఒక్క మనిషి కూడా లేదు. ఎందుకంటే కొండపైన ఉంది కాబట్టి ఒక్క మనిషి కూడా లేదు. నేను వెళ్ళినప్పుడు 11:30 అలాగ అయిపోయింది. నాకైతే ఫ్రీగా వీడియో తీసుకోవడానికి సదుపాయం అయింది. చూసారా, కుంభం ఆకారంలో ఉందన్నమాట. ఇటు అటు రైలింగ్ చేస్తున్నారు, బాగుంది. కింద టైల్స్ వేస్తున్నారు. ఎంట్రన్స్ ముందుగా మనకి లోపలికి వెళ్ళడానికి ఒక డోర్ ఒకటి ఉంది. ఆ డోర్ ఓపెన్ రావట్లేదు అనుకున్నాను, కానీ లాస్ట్కి ఆ డోర్ తీసాను, గట్టిగా ఉంది. లోపల ఏ దేవుడు ఉందని చూడాలని ఆస్త ఉంది. చూసినప్పటికి డోర్ ఓపెన్ అయింది. లోపల చూసినప్పటికీ మన శ్రీ ఆంజనేయం విగ్రహం ఉంది. చూస్తున్నారు కదా, జై శ్రీ ఆంజనేయ ఆలయం ఇది. అంటే ఆ కుంభం లోపల సెట్టింగ్ చేస్తున్నారు అలాగా, బాగుంది సెట్టింగు. చుట్టుపక్కల విగ్రహాలు ఉన్నాయి. అక్కడ శ్రీరాముల వారు, సీతారాములు, లక్ష్మణ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అది చూపిస్తాను చూడండి. అక్కడ నుంచి మనకి రైట్ సైడ్ తీసుకుంటే సీతమ్మ వారి ఆలయం ఉంది. అక్కడక్కడ రాయికి ఏంటంటే బొమ్మలు గీస్తున్నారు చూడండి, ఇప్పుడు మీకు చూపించాను. అక్కడ నుంచి సీతమ్మ వారి ఆలయానికి ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి వెళ్తున్నాను లోపలికి. ఇదే సీతమ్మ ఆలయం ఇది. ముందుగా కుడివైపు నుండి వెళ్తున్నాను. ఎప్పుడు వెళ్ళినా గుడికి కుడివైపు నుండి ముందు ఎంట్రన్స్ ఉంటుంది. ప్రతి గుడికి కుడివైపు నుండి వెళ్ళి ఎడమవైపు వెళ్ళిపోతారు. అదేవిధంగా నేను కూడా కుడివైపు వెళ్ళి చూసుకుని ఎడమవైపు నుంచి వెళ్ళిపోయాను. ఇప్పుడు ఆ సీతమ్మ వారు విగ్రహం మీకు చూపిస్తాను చూడండి.
ఆ డోర్కి తాళం వేస్తున్నారు, మరి నేను డోర్ తీయడానికి అవ్వలేదు కాబట్టి ఆ గ్రిల్ నుండి మీకు చూపిస్తున్నాను చూడండి. అమ్మవారికి, సీతమ్మవారికి నాకు సరిగ్గా కనిపించట్లేదు, తర్వాత మళ్ళీ క్లియర్గా చేశాను. చూసారు కదా, అక్కడ నుంచి ఎవరో భక్తులు వచ్చారు, పూజ చేశారు ఒక 2 రోజుల క్రితము, చేసి మళ్ళీ వెళ్ళిపోయి ఉన్నారు. ఎవరైనా ఉంటారేమో అని చూశాను ఇటు అటు. ఇంకో ఉండి ఉంది చూడండి, ప్రతి టెంపుల్ దగ్గర ఉండి ఉంది. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చిన అదిగంటే పెద్దరాయ. అక్కడ నుంచి దారి ఉంది కానీ నేను అక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు, ఎందుకంటే నేను వచ్చిందే ఒక్కడిని వచ్చాను. ఒక ఇద్దరు వచ్చుంటే హ్యాపీగా తిరుగుందాము. చూడండి విలేజ్ ఎంత బాగా కనిపిస్తుంది. పచ్చగున్నప్పుడు వస్తే ఇంకా బాగుండు, చాలా పచ్చగా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న గొయ్యిలాగా ఉంది. గొయ్యిలాగా అంటే ఇప్పుడు చూడండి వాటర్ నిల్వ ఉండడానికి చూడండి ఒకసారి గొయ్యిలా తీస్తారు అలాగ ఉంది. ఇందులో వాటర్ ఉంది చూడండి, చూపిస్తున్నాను నేను. మొక్కలు కూడా ఉన్నాయి, అక్కడ పువ్వులు కూడా పూస్తున్నాయి చూడండి. ఆ టెంపుల్ కనిపిస్తుంది కదా మీ, అదే కొత్త టెంపుల్. అక్కడ నుంచి వాటర్ ట్యాంక్ ఒకటి కట్టినారు. నీళ్ళు వస్తున్నాయి లేదని చెక్ చేయడానికి వెళ్ళాను, ట్యాప్ ఇప్పాను, పర్వాలేదు నీళ్ళు వస్తున్నాయి. మనం ఇంత దూరం ఎక్కిన తర్వాత నీళ్ళు తెచ్చుకోపోయిన ప్రాబ్లమే, అందుకని నీకు ఎంత ఫస్ట్ చెప్పాను కదా వాటర్ ఉందని, అక్కడ నుంచి చూసాము నీళ్ళు వస్తున్నాయి పర్వాలేదు. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చూపిస్తాను, అది చూసి ముందుకు చూడండి. మొత్తం ఫ్లాట్గా ఉంది, పర్వాలేదు. ఇక్కడ ఏం గుళ్ళు ఏమైనా కట్టుకోవచ్చు, కాకపోతే కొండ మీద కాబట్టి అంత సపోర్ట్ లేదు, కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. అక్కడక్కడ రూములు కనిపిస్తున్నాయి చూడండి, అందులో వంట సామాన్లు ఉంటాయి. ఎవరైనా వచ్చి వంట వండుకోవాలంటే అక్కడ రెంట్కి తీసుకొని వండుకోవచ్చు, వండుకొని ఇక్కడ తినుకొని వండేసి వెళ్ళిపోవచ్చు, ఆ ప్రాబ్లం ఏం లేదు. అలా చూస్తే నేను ఇక్కడ ఒక 4 ఇళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఆ 4 ఇళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి మీకు డ్రోన్ వీడియో చూపిస్తాను. స్టార్టింగ్ మనం కింద నుంచి వచ్చాం కదా పైనుంచి, సేమ్ డ్రోన్ కూడా అలాగే కింద నుంచి పైకి తీసుకొస్తున్నాను. ముందు చిన్నది కనిపించింది కదా, అదే వినాయకుడి గుడి, అది పెద్ద గుడి అన్నమాట ఇది. ఇక్కడ నుంచి డ్రోన్ మొత్తం మీకు ఆ రాయి ఎంత ఉంది ఏంటంది మొత్తం చూపిస్తాను. నాకైతే చుట్టుపక్కల రైలింగ్ చేసి ఉంటే బాగుండు అనిపిస్తుంది, అంటే పిల్లలు ఎవరైనా వస్తే పడిపోకుండా ఉంటారు. ఇక్కడ చూడండి, అక్కడ నుంచి ఆ కొండకి ఈ కొండకి ఎక్కడానికి దారి ఉంటుంది. కాకపోతే ఆ మధ్యాహ్నం 12 అయింది కాబట్టి నేను మరి అంతగా ఎక్కలేదు, అటుపక్క వెళ్ళలేదు. కానీ పెద్ద చెట్లు ఏమి లేవు, పర్వాలేదు, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, భయం ఏమి ఉండదు. కాకపోతే జనాలు ఎక్కువ ఉన్నప్పుడు వెళ్తే బాగుంటుంది. అలాగే నేను డ్రోన్ దగ్గరికంటే తీసుకెళ్తున్నాను రాయి దగ్గరికి చూడండి. ఇప్పుడు నేను డ్రోన్ ఎలా చూపించాను సేమ్ యాజ్ it is అలాగే దారి ఉంది.
అలా తీసుకొస్తున్నాను ముందుకి. యాజ్ it ఎలా తెచ్చాను అలాగే దారి ఉంది. అక్కడ నుంచి మళ్ళీ డ్రోన్ మరి మళ్ళీ టెంపుల్ దగ్గర మీకు చూపించాను డ్రోను. అంటే టెంపుల్ దగ్గర కంటే డ్రోన్ తీసుకొస్తున్నాను. ఇక్కడ నుంచి డ్రోన్ మీకు సరౌండ్ చూపిస్తాను, అంటే టెంపుల్ సెంట్రల్ పెట్టి మొత్తం రౌండ్ చూపిస్తాను చూడండి. ఇటు అటు చూస్తున్నాను ముందుగా. కాకపోతే టెంపుల్ ఇంకా అటు ఇంకా కట్టుంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నిలబడి చూడడానికైనా భయమే, ఎందుకంటే కొండ కదా, ఏమాత్రం జారిపోయినా పొరపాటున కిందకు వచ్చేస్తాము, మళ్ళీ బతికే ఛాన్స్ అయితే లేదు. మినిమం కింద నుండి పై దాకా 100 అడుగులు హైట్ ఉంటుంది ఇది ఎలాగైనా సరే. ఆ టెంపుల్ ఉండే హైటు స్క్వేర్గా చూసుకుంటే చూడండి, మీకు రౌండ్ షేప్స్ మొత్తం చూపిస్తున్నా అక్కడ ఏమున్నాయి ఏటంది. చూడండి, అక్కడక్కడ రాళ్ళు వేస్తున్నారు, మీకు కనిపిస్తున్నా లేదో తెలియదు కానీ నాకైతే కనిపిస్తున్నాయి. అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళ ప్రకారం ఏంటంటే అది దాటి వెళ్ళకూడదు, అది దాటి వెళ్తే పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు ఎవరైనా చూడడానికి వెళ్ళినప్పుడు, పూజ చేయడానికి వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్త చూసుకుని ఉండాలి. పిల్లలకి మట్టుకు మరీ మరీ జాగ్రత్త అని చెప్తున్నాను, ఎందుకంటే రాయి కాబట్టి ఏమాత్రం మిస్టేక్ అయి పడిపోతే డేంజర్ అయి ప్రాబ్లం అయిపోద్ది. చూడండి, ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు, మీకు చూపిస్తున్నాను. ఆ ఏరియాలో ఎక్కడ ఒక మనిషి కూడా లేరు, ఒక్క నేను తప్ప. నేను ఆ టెంపుల్లో ఉన్నాను, గుడిలో ఉన్నాను, పెద్ద గుడిలోని. అక్కడ నుంచి వీడియో ఆపరేట్ చేస్తున్నాను, మొత్తం డ్రోన్ చేస్తున్నాను, డ్రోన్ వీడియో. మీకు ప్లేస్ చూపిస్తున్నాను మెయిన్ ఎలాగుంటుంది ఏటంది. అక్కడ మీకు 4 రూమ్లు అన్నాను కదా, 4 రూమ్లు కరెక్ట్గా కనిపిస్తున్నాయి. గుడి ఆ ముందుకు ఉంది ఎంట్రన్స్లోనే కనిపించినట్టు. ప్లేస్ అయితే ఉంది కట్టడానికి, మరి గవర్నమెంట్ అనుమతి ఉంటే బాగుండు అనిపిస్తుంది. గవర్నమెంట్ అనుమతి లేకుంటే మనం ఏం చేయలేము. డొనేషన్ పరంగా చేయాలన్నా కూడా డెవలప్మెంట్ చేయలేము అంతగా, ఎందుకంటే ఇంత హైట్లోని ఇవన్నీ తెచ్చేయాలంటే పెద్ద రిస్క్ పనులు ఇవన్నీ. ఒడిశాలో ఏదైనా అవుతుంది, కాకపోతే లేట్ ప్రాసెస్ అవుద్ది. ఇక్కడ చూడండి, ఇక్కడ వేస్ట్ రాళ్ళు గీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి మంచి పార్క్లా చేస్తే డెవలప్మెంట్ అయిపోద్ది సింపుల్గా. కాకపోతే మరి ఒడిశాలో అంత డెవలప్మెంట్ చేయలేరు, చేస్తే లేట్ అవుతుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thank you for watching.